ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల కోసం మెంటర్షిప్ ప్రోగ్రామ్ 2024ని లాంచ్ చేయడం జరిగిందండి. ఈ మెంటర్షిప్ ప్రోగ్రాంలో మనం గ్రూప్ 1కి, గ్రూప్ 2కి, ఈఓ సిడిపిఓకి సంబంధించినటువంటి డైలీ షెడ్యూల్స్ని ఇస్తాం. అలాగే మెటీరియల్స్ని, అప్డేటెడ్ మెటీరియల్స్ని ప్రొవైడ్ చేస్తాం. మన దగ్గర ఉన్నటువంటి బుక్స్ అనేవి ఎవ్రీ ఇయర్, సింపుల్గా చెప్పాలి అని అంటే ఫినాన్షియల్ ఇయర్లో మొత్తం మారిపోతూ ఉంటాయి. ఎకానమీ కానీ పాలిటీ అయితే రెగ్యులర్గా మారుతూ ఉంటుంది. సో ఇలాంటి అప్డేటెడ్ మెటీరియల్ని మనం మీకు చాప్టర్ వైజ్గా అందించడం జరుగుతుంది. ఎవరైతే కోర్సులో జాయిన్ అవుతారో వారికి త్రూ వాట్సాప్ కూడా ఈ మెటీరియల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీకు రెండు విధాలుగా ఈ మెటీరియల్ని పొందొచ్చు, యాప్ ద్వారా అలాగే వాట్సాప్ ద్వారా. వాట్సాప్ ద్వారా తీసుకుంటే ఏమవుతుంది అంటే మీరు ప్రింట్ తీసుకొని చదువుకోవడానికి అవైలబుల్గా ఉంటుంది. ఇక చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ ఉంటాయండి. డైలీ షెడ్యూల్స్ మీద చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ ఉంటాయి. వాటికి సంబంధించినటువంటి వీడియో ఎక్స్ప్లెనేషన్ అనేది కూడా అందించడం జరుగుతూ ఉంది. సో ఇలా మనం ఈ మెంటర్షిప్ ప్రోగ్రామ్ని తీసుకొచ్చినాం. ఈ కోర్సెస్ గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ ఈఓసిడిపిఓకి సంబంధించిన కోర్సెస్ మీకు యాప్లో అవైలబుల్గా ఉన్నాయి. యాప్ ద్వారా ఈ కోర్సెస్ని మీరు పొందవచ్చు. సో దీనికోసం యాప్ నుంచి రిజిస్టర్ అవ్వండి. ఇక మనకి ఇంటర్నేషనల్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉపయోగపడేటువంటి అంశం రా, రైట్? సో ఇప్పుడు భారత్కి చైనాకి మధ్యన ఇటీవల ఏ అంశాలు వెలువడ్డాయి అని అంటే, ఇగో ఈ రెండు దేశాల మధ్యన రెండు ప్రధానమైనటువంటి ఘర్షణలు జరిగాయి అనేటువంటి అంశం బయటికి రావడం జరిగిందిరా. అసలు ఎందుకు చైనా భారత్ పైన, భారత్ విషయంలో, సరిహద్దు విషయంలో దూకుడుగా వ్యవహరిస్తూ ఉంది, భారత్కి సంబంధించినటువంటి ప్రాంతాలను ఆక్రమించాలని చూస్తుంది, అరుణాచల్ ప్రదేశ్ మీది కాదు మాదే అని చెప్పేసి ఎందుకంటా ఉంది అని అంటే, ఇప్పుడు చైనా ఎకానమీ అనేది ప్రపంచంలో అమెరికా తర్వాత రెండవ స్థానంలో ఉంది. చైనాకి సంబంధించి చైనాను నిలువరించే విషయంలో అమెరికా భారత్తో దోస్తీ చేస్తుందన్నటువంటి అంశం ఎప్పుడు తెర మీదకి వచ్చినా చైనా అనేది భారత సరిహద్దు అంశాలలో ముందుకు రావడం జరుగుతుంది. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఘర్షణలు అనేవి 2020 నుంచి జరుగుతూ ఉన్నాయి ఇరు దేశాలకి సంబంధించి. అయితే 2020లో ఈ ఘర్షణలు ఎక్కడ ప్రారంభమైనాయి సరేనంటే లడాఖ్లో ప్రారంభం కావడం జరిగిందిరా. ఎక్కడ అని అంటున్నాం, లడాఖ్లో ప్రారంభమైనాయి. ఇగో ఈ లదాఖ్కి సంబంధించి ఇది మనకి యూనియన్ టెరిటరీరా. ఇగో కేంద్రపాలిత ప్రాంతంగా ఉన్నటువంటి లదాఖ్లో ఎప్పుడు స్టార్ట్ అయినాయి అని అంటున్నాం, 2020 సమయంలో ఇగో ఈ ఘర్షణలు అనేవి ప్రధానంగా ప్రారంభం అవ్వడం జరిగింది. సో ఇలా భారత్ అలాగే చైనాకి సంబంధించి LAC రా, లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్కి సంబంధించినటువంటి అంశాల వెంబడి ఈ LAC వెంబడి ఏం జరుగుతూ ఉన్నాయనంటే ఘర్షణలు అనేవి జరుగుతూ ఉన్నాయి. సో దీనికి సంబంధించి సంతోష్ గారు, సో ఆయన మరణించడం కూడా జరిగింది ప్రీవియస్గా ఘర్షణలలో. సో ఇలా ఈ భారత్ చైనా ఘర్షణలు ఇటీవల ఏమైనా వెలుగు చూసాయనంటే వెలుగు చూసాయి అని చెప్పేసి చెప్పాల్సి ఉంటుందిరా. ఇక నెక్స్ట్ ఈ ఘర్షణలు 2020లో స్టార్ట్ అయితే 2021, 22 వరకు కూడా కొనసాగడం జరిగింది. పలు దఫలు చర్చలు కూడా నిర్వహించారు. అయితే ఇప్పుడు ఈ ఎల్ఏసి అనేది మొత్తం ఎన్ని కిలోమీటర్ల పొడవు ఉంది అని అంటే 3488 కిలోమీటర్ల పొడవు ఉందిరా. సో ఇప్పుడు సరిహద్దు ఎంత అని అంటున్నాం? చైనాకి భారత్కి సంబంధించినటువంటి సరిహద్దు పొడవు ఎంత అని అంటే 3488 కిలోమీటర్లు అని చెప్పేసి ఎల్ఏసి ద్వారా గుర్తించడం జరుగుతూ ఉంది. అయితే చైనా ఏమంటుంది? మొత్తం సరిహద్దులో 2000 కిలోమీటర్ల మేర మాదే, మా ప్రాంతాలే ఉన్నాయి అని చెప్పేసి చైనా వాదించడం జరుగుతూ ఉంది. చైనా వాదన తప్పు కదా. అందుకే భారత ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది అని అంటే ఈ ఎల్ఏసి వెంబడి అనేకమైనటువంటి మౌలిక సదుపాయాల కల్పన, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అనేది చేయడం జరుగుతోంది. ఇటీవల దీనికి సంబంధించి ప్యాంట్రియర్ హైవే గురించి కూడా మనం క్లాస్లో మాట్లాడడం జరిగింది. సో ఇలా ఈ సరిహద్దుకి సంబంధించి ఇగో ఇలాంటి అంశాలు అనేవి లేవనెత్తుతూ ఉంది. ఇక ముఖ్యంగా అరుణాచల్ ప్రదేశ్కి సంబంధించి చైనా వాదన ఏంటంటే అరుణాచల్ ప్రదేశ్ ప్రాంతం అంతా కూడా మాదే అని చెప్పేసి క్లెయిమ్ చేసే, అరుణాచల్ ప్రదేశ్ను క్లెయిమ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. దీన్ని భారత్ తీవ్రంగా ఎదుర్కోవడం జరుగుతూ ఉంది. సో అయితే దీనికి సంబంధించి ఈ 3488 కిలోమీటర్ల ఈ ఎల్ఏసిని ఎన్ని రకాలుగా విభజించడం జరుగుతూ ఉంది అని అంటే జోగ్రఫీ పాయింట్ ఆఫ్ వ్యూలో వెరీ వెరీ ఇంపార్టెంట్. దీన్ని మూడు భాగాలుగా విభజించడం జరుగుతూ ఉందిరా. ఒకటి ఏమంటున్నాము, తూర్పు సెక్టార్ అని అంటున్నాం. మరొకటి వచ్చి ఏంటి అని అంటే మిడిల్ సెక్టార్, మధ్య సెక్టార్ అని అంటున్నాం. మరొకటి వచ్చి ఏంటి అని అంటే పశ్చిమ సెక్టార్ అని అంటున్నాం. ఎల్ఏసికి సంబంధించినటువంటి దీనిని ఎన్ని భాగాలుగా విభజించడం జరుగుతూ ఉంది అని చెప్పేసి అడుగుతారా. ఎన్ని భాగాలు ఎల్ఏసి అని అడుగుతారు. సింపుల్గా ఎల్ఏసికి సంబంధించినటువంటి దీనిని ఎన్ని భాగాలుగా విభజించడం జరుగుతూ ఉంది? 3488 కిలోమీటర్ల సరిహద్దు ప్రాంతాన్ని సరిహద్దు రేఖను అని అంటారు. ఇలా అడిగితే మనం దీనిని మూడు రకాలుగా విభజించడం జరుగుతూ ఉంది అని చెప్పాలి. ఒకటి ఏమంటున్నాం, తూర్పు సెక్టార్ అని అంటున్నాం. ఇక రెండోది వచ్చి ఏంటి అని అంటే మిడిల్ సెక్టార్ అని అంటున్నాం. రెండోది వచ్చి మిడిల్ సెక్టార్ అని అంటున్నాం లేదా మధ్య సెక్టార్. ఇక నెక్స్ట్ మూడోది వచ్చి ఏంటి అని అంటే పశ్చిమ సెక్టార్ అని అంటున్నాం. ఏ సెక్టార్ రా? పశ్చిమ సెక్టార్. సో ఇలా మూడు రకాలుగా దీన్ని బైఫర్కేట్ చేయడం జరుగుతూ ఉంది. మరి తూర్పు సెక్టార్లో ప్రధానంగా మనకు కనిపించేది ఏంటి సార్ అని అంటే అరుణాచల్ ప్రదేశ్ను సిక్కిం ప్రాంతాలలో విస్తరించి ఉన్నదే తూర్పు సెక్టార్ అని గుర్తించాల్సి ఉంటుందిరా. ఏ ప్రాంతాల మధ్యన తూర్పు సెక్టార్ ఉంది అని చెప్పేసి మిమ్మల్ని ఎక్కడైనా క్వశ్చన్ అడిగారు అనుకోండి, ఇగో దీనికి సంబంధించి జాగ్రఫీలో ఈ అంశాలు చాలా చాలా ఇంపార్టెంట్ రా. అరుణాచల్ ప్రదేశ్ అలాగే సిక్కిం ప్రాంతాల మధ్యన ఉన్నటువంటిదే ఈ తూర్పు సెక్టార్ రా. ఇది ప్రస్తుతం వివాదాస్పదంగా ఉన్నటువంటి ఈ సరిహద్దుకి సంబంధించినటువంటి అంశం ఈ ప్రాంతాలలో ఉంది. ఇక నెక్స్ట్ మిడిల్ సెక్టార్గా వేటిని వేటిని ఏ రాష్ట్రాల మధ్యన ఉన్నటువంటి ప్రాంతాలను చూస్తూ ఉన్నారు అని అంటే ఇక్కడ ఉత్తరాఖండ్, హిమాచల్ రా, హిమాచల్ ప్రదేశ్ మధ్యన ఉన్నటువంటిది మిడిల్ సెక్టార్, హిమాచల్ ప్రదేశ్, రైట్. ఇక నెక్స్ట్ మూడోది ఏంటి సార్ అని అంటే లడఖ్. మనం మాట్లాడుతున్నటువంటి గొడవలు ఎక్కడైతే స్టార్ట్ అయ్యాయో గా ప్రాంతమే పశ్చిమ ప్రాంతము అని అంటున్నాం. ఇది ఎక్కడుంది సార్ అని అంటే పశ్చిమ సెక్టార్ అనేది కేంద్ర పాలిత ప్రాంతమైనటువంటి లదాఖ్లో ఉంది అనేటువంటి అంశాన్ని మనం గుర్తించాల్సి ఉంటుందిరా. ఇగో ఇలా ఎల్ఏసిని మూడు రకాలుగా బైఫర్కేట్ చేయడం జరుగుతూ ఉంది. సో క్వశ్చన్ అడుగుతారు, ఎల్ఏసి భారత్ చైనా మధ్యలో ఎన్ని రకాలుగా దీన్ని బైఫర్కేట్ చేస్తూ ఉన్నారు అని అంటారు. అంటే మూడు రకాలుగా దీన్ని విభజించడం జరుగుతూ ఉంది. ఒకటి తూర్పు సెక్టార్ అని అంటున్నాం, ఇది అరుణాచల్ ప్రదేశ్ సిక్కిం మధ్యన ఉండేటువంటి సెక్టార్, వివాదాస్పదంగా ఇప్పుడు మారుతూ ఉంది, మారింది. నెక్స్ట్ మిడిల్ సెక్టార్, ఇది ఉత్తరాఖండ్ హిమాచల్ ప్రదేశ్ మధ్యన ఉంటుంది, దీంట్లో పెద్ద గొడవలు ఏం లేవు సరిహద్దు రేఖ వెంబడి. ఇక పశ్చిమ సెక్టార్లో లదాఖ్లో ఇది విస్తరించి ఉంది. ఇగో ఈ సెక్టార్లోనే గొడవలు ప్రారంభమయ్యాయి చైనాకి భారత్కి మధ్యన అని చెప్పేసి మీరు ఆన్సర్ చేయగలిగితే ఇది రైట్ ఆన్సర్ అవుతుంది. ఈ మొత్తం ఈ మూడింటికి సంబంధించినటువంటి సెక్టార్ పొడవే 3488 కిలోమీటర్లు ఎల్ఏసిగా మనం మాట్లాడడం జరుగుతూ ఉందిరా. సో ఇలా దీనికి సంబంధించినటువంటి అంశాలు అనేవి మనం ముఖ్యమైనటువంటి అంశాలుగా గుర్తించాల్సి ఉంటుందిరా. ఇక ఈ తూర్పు సెక్టార్కి సంబంధించి ఇక్కడ సుమారు 9000 చదరపు కిలోమీటర్ల ప్రాంతాన్ని 1962లో యుద్ధం వచ్చినప్పుడు, ఇగో చైనాకి భారత్కి యుద్ధం ఎప్పుడు వచ్చింది అని అంటారా. చైనాకి భారత్కి యుద్ధానికి సంబంధించిన అంశం వస్తే మనం 1962 టైంలో చైనా అలాగే భారత్ మధ్యన యుద్ధం అనేది జరిగింది అని చెప్పేసి గుర్తించాల్సి ఉంటుంది. ఇక ఈ యుద్ధం జరిగినప్పుడు ఈ పీపుల్ లిబరేషన్ ఆర్మీ అనేటువంటి చైనా ఆర్మీ భారతదేశానికి సంబంధించినటువంటి 9000 చదరపు కిలోమీటర్ల లోతుకి చొచ్చుకురావడం జరిగింది. ఇలా ఈ అంశాన్ని గుర్తుంచుకోండి. సో ఇలా ఈ స్క్వేర్ కిలోమీటర్స్ అని అంటున్నాం. సో ఇలా ఇగో ఈ అంశం అనేది మనకి ఇంపార్టెంట్. ఇది ఏ సెక్టార్లో ఉంటుంది సార్ అని అంటే తూర్పు సెక్టార్లో ఉంటుంది అనేటువంటి అంశం ఇక్కడ మనం ప్రధానంగా గుర్తించాల్సినటువంటి అంశం రా. ఇక నెక్స్ట్ దీనికి సంబంధించి ఇదే విభాగంలో మెక్మాన్ లైన్ అనేటువంటిది, మెక్మాన్ లైన్ అనేటువంటిది ఈ ఇక్కడే కనబడుతుందిరా. ఇగో మెక్మాన్ లైన్కి సంబంధించినటువంటి అంశాన్ని కూడా మనల్ని అడిగితే ఇది ఏ విభాగంలో ఎల్ఏసి వెంబడి కనబడుతుంది అని అంటే తూర్పు సెక్టార్ విభాగంలోనే మెక్మాన్కి సంబంధించినటువంటి లైన్ అనేది కూడా ఇక్కడ ప్రధానంగా ఈ విభాగంలోనే ఉంటుంది అనేటువంటి అంశాన్ని మనం గుర్తించాల్సి ఉంటుంది. ఓకే, ఇక నెక్స్ట్ మధ్య సెక్టార్కి సంబంధించి ఇటీవల చైనాకి భారత్కి మధ్య సెక్టార్లో కూడా కొన్ని గొడవలు వచ్చినాయి రా. ప్రధానంగా ఏ అంశాలలో ఈ గొడవలు వచ్చినాయి అని అంటే ఒకటి డోక్లాం ప్రతిష్టంభనరా. ఒకటి ఈ మధ్య సెక్టార్కి సంబంధించినటువంటి అంశం వస్తే మీరు రెండు అంశాలను గుర్తుంచుకోవాలి. ఇందులో ఒకటి డోక్లాంకి సంబంధించినటువంటి ప్రతిష్టంభన అని అంటున్నాం. రెండవది వచ్చి ఏంటి సార్ అని అంటే నాథులా పాస్ రా. ఇగో నాథులా పాస్, డోక్లాం అనేటువంటివి ఎక్కడ ఉన్నాయి, వీటికి సంబంధించిన అంశాలను గుర్తించండి అని అంటారు. ఇగో ఇవి మనకు మధ్య సెక్టార్ లేదా మిడిల్ సెక్టార్ LACకి సంబంధించి ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రాంతంలో విస్తరించున్నటువంటివి. డోక్లాం, నాథులా పాస్కి సంబంధించి భారత్ చైనా మధ్యన విభేదాలు రావడం జరిగింది. ఈ అంశం అనేది ఇప్పుడు ప్రస్తుతం తెర మీద లేదు, కానీ ప్రీవియస్ ఇయర్స్లలో ఇది వచ్చింది. ఓకే, ఇక నెక్స్ట్ దీని తర్వాత ఈ పశ్చిమ సెక్టార్కి సంబంధించి ఇగో ఇది లద్దాఖ్ ప్రాంతానికి సంబంధించింది అని అంటున్నాం. ఈ ప్రాంతమే వాస్తవానికి జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి రాష్ట్ర పరిధిలో ఉండేది, కానీ జమ్మూ కాశ్మీర్ 2019లో రీఆర్గనైజేషన్ చేయబడ్డది, యూటీస్గా మార్చబడ్డది. ఇప్పుడు లద్దాఖ్ ప్రాంతం అనేది పశ్చిమ సెక్టార్లో ప్రధానంగా ఇక్కడ గుర్తించడం జరుగుతూ ఉంది. 1962 యుద్ధంలో ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి అంశాలు, అక్సాయ్ చీన్కి సంబంధించినటువంటి అంశాలు అనేవి ఇక్కడ క్లెయిమ్ చేసుకోవడం జరిగింది. లద్దాఖ్కి సంబంధించినటువంటి ఈ పశ్చిమ సెక్టార్లో అక్సాయ్ చీన్కి సంబంధించినటువంటి అంశాలను క్లెయిమ్ చేసుకోవడం జరిగింది. సో ఇలా LACకి సంబంధించినటువంటి అంశాలను మనం ప్రధానంగా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఈ LAC వెంబడి ప్రస్తుతం ఘర్షణలు జరుగుతున్నాయి. ఇటీవల చాలా ఆలస్యంగా ఒక రెండు ఘర్షణలు బయటకు వచ్చినాయి. LAC అనేది భారత్కి చైనాకి సంబంధించినటువంటి సరిహద్దు రేఖ అని అంటున్నాం, లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ అని అంటున్నాం. ఇది 3488 కిలోమీటర్లతో ఉన్నది. 3 పార్ట్స్గా దీన్ని డివైడ్ చేయడం జరుగుతూ ఉంది. ఒకటి ఈస్ట్ సెక్టార్ అంటున్నాం, రెండోది మిడిల్ సెక్టార్ అంటున్నాం, మూడోది వచ్చి వెస్ట్ సెక్టార్ అని అంటున్నాం. వీటిని ఇలా జతపరచండి అని ఈ అంశాలను జతపరచండి అని కూడా క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంటుంది. ఈ అంశాలను గుర్తుంచుకుంటే మీ ఆన్సర్ అనేది రైట్ అవుతుందిరా. ఇది LACకి సంబంధించినటువంటి ప్రతిష్టంభన, LAC అంశాలలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు రా. ఇక నెక్స్ట్.